మాలోడు హనుమంతుడు ముడతాడా? అంటే
నీ గురించి అన్నావు. అది మరి ఎట్లా మాట్లాడతావు? నీ ఇంటికి వచ్చినా మాట్లాడతావు.
ఆడు సక్కడిగా అయితే ఇంకా ఆగకపోతుండే ఈడు. నాలుగు బైక్ నడిపించేటోడు. ఆ? వదినా, నేను పని చేసిన, ఆయన వచ్చిండు, కాలు మొక్కుతా, పెద్దోడు కాలు మొక్కుతా అంటే ఆగిన.
ఏం సీనోడు?
ఓన్ మాటను ఫోన్ చేయాలి, నువ్వు వచ్చి.
ఓ ఫోన్ చేయలేదు. ఓ ఫోన్ చేయలేదు, ఫోన్ చేయలేదు. మేము అబద్ధం అసలు కాదు.
చేస్తారు వదినా.
అవరా, మీరు ఎట్లా అడుగుతుర్రు? Without shoe. మీరు నలుగురు, ఐదుగురు ఉన్నారు ఈడ. ఎట్లా అడుగుతుర్రు మీరు? మీకు ఏం లేవు. ఎట్లా చేస్తుర్రు మీరు వర్క్? సరే, వంశీగాడు మనోడు, పక్క పెట్టాలి. నీకు షూ లేవు, కాస్మెటిక్ ఛార్జింగ్ లేవు. చెప్పండి.
బంద్ చేయి, బంద్ చేసి.
ఆ? నేను బంద్ చేయ.
బంద్ చేయకపోతే
చెప్పవా?
బంద్ చేయకపోతే ఇది కూడా భోజనం చేసేది కూడా.
దాన్ని అప్పుడు సార్ ఎంపీడీఓ సార్ దగ్గర పోయి
వీళ్ళకు ఒక్క నిమిషం. అదే కాంగ్రెస్ లీడర్గా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇప్పుడు నువ్వు
ఆగు, నువ్వు ఆ మాన్యం పని చెయ్యి.
నీకు ఎందుకు, నేను తర్వాత మాట్లాడతా.
అదే, అట్లా కాదు, ఇగో. ఒక్క నిమిషం ఆగు.
నేను ఇప్పుడు చెప్పినప్పుడు నాకు పని ఉంది.
నేను చెప్పాను. వాళ్ళకు ఏమి ఇయ్యంది, షూ ఇయ్యంది, ఏ ఇయ్యంది, మురికి కాలువ ఎట్లా తీస్తారా?
నేను మాట్లాడతాను, నేను
నువ్వు అంటే తప్పించుకుంటున్నావు కాంగ్రెస్ వాళ్ళు. అదిగనే పెడతా. పోరి.